Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం నమ్మక ద్రోహం అనే కథ చెప్పుకుందాం. పూర్వం వత్సదేశానికి రాజధాని అయిన అమరావతి నగరంలో నరవాహన దత్తుడు పరిపాలన చేసేవాడు. అతని కాలంలో వసుధరుడనే పేదవాడు బరువులు మోసి జీవిస్తూ ఉండేవాడు. ఇటువంటి ఆగర్భదరిద్రుడికి ఒకనాడు రాచనగరు ద్వారం సమీపంలో రత్నాలు పొదిగిన కంకణం ఒకటి దొరికింది. వసుధరుడు దాన్ని ఇంటికి తీసుకువెళ్ళాడు. కంకణం నుంచి ఒక రత్నాన్ని ఊడగొట్టాడు. హిరణ్యగుప్తుడనే రత్నవర్తకుడి దగ్గరికి పట్టుకుపోయాడు. హిరణ్యగుప్తుడు దాన్ని బాగా తీవ్రంగా పరీక్షించాడు. రత్నం మేలుజాతిది, నువ్వు అమ్మేట్టయితే 1,00,000 దీనారాలు ఇచ్చి నేను కొనుక్కుంటాను. అమ్మిన డబ్బు నువ్వే ఉంచుకుంటావా అని అడిగాడు హిరణ్యగుప్తుడు. అయ్యా, అంత డబ్బు నేను మాత్రం ఎక్కడ దాచిపెట్టుకునేదయ్యా, మీ దగ్గరే ఉంచండి, నాకు కావాల్సినప్పుడల్లా వచ్చి తీసుకుంటూ ఉంటాను అని అన్నాడు వసుధరుడు. తరువాత వాడు 5 సార్లుగా 5,000 దీనారాలు తీసుకొని రాజభోగంగా తింటూ తాగుతూ మంచి బట్టలు వేసుకొని ఉల్లాసంగా తిరగసాగాడు. అమరావతి నగరంలోనే రత్నదత్తుడు అనే ఇంకో వర్తకుడు ఉన్నాడు. ఆయన వసుధరుడి చేత చాలాసార్లు సరుకులు మోయించుకునేవాడు. వాడు ఇటీవల తన వద్దకు రాకపోవడం రత్నదత్తుడు గమనించాడు. దీంతో వాడి గురించి ఇతర కూలీల దగ్గర వాకబు చేశాడు. అప్పుడు వాళ్ళు, అయ్యా, వాడిప్పుడు కూలికెందుకు వస్తాడు బాబయ్యా, ఇప్పుడు వాడు గొప్పవాడైపోయాడు, వాడి చేతిలో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది అని చెప్పారు. వసుదత్తుడు ఒక్కసారిగా అంత ధనవంతుడు ఎలా అయిపోయాడో తెలుసుకోవాలని రత్నదత్తుడికి కోరిక కలిగింది. ఆయన మంచిగా వాణ్ణి పిలిపించాడు. ఒరేయ్, నీకు మంచి రోజులు వచ్చినట్టు నేను విన్నాను. దయచేసి ఒక పూట మా ఇంట్లో భోజనం చేసి వెళ్ళు. మనం చాలా కాలం నుంచి స్నేహితులం కదా అని అన్నాడు. వసుధరుడు కూడా దీనికి ఒప్పుకున్నాడు. రత్నధరుడు వాడి చేత బాగా తాగించి మంచి మాటలతో వాడి రహస్యమంతా తెలుసుకున్నాడు. తర్వాత రత్నదత్తుడు వసుధరుణ్ణి ఇంటికి పంపేశాడు. రాజుగారి దగ్గరకు వెళ్ళి మొత్తం చెప్పేశాడు.
మహాప్రభు, అంత వెలగల కంకణం తమదే అయ్యుండాలి. అందువల్ల తమరే ఈ విషయంలో విచారణ జరిపించి న్యాయం చేయాలి అన్నాడు రత్నదత్తుడు. ఈ మాట వినగానే నరవాహన దత్తుడికి తన కంకణం పోయిన సంగతి జ్ఞాపకం వచ్చింది. కొంతకాలం క్రితం ఆయన ఊరేగింపుకు వెళ్ళి వచ్చాక చేతి కంకణం ఒకటి కనిపించలేదు. దానికోసం వెతికించమని ఉత్తర్వు చేశాడు. తిరిగి దాని విషయం ఆయనకు జ్ఞాపకం రానే లేదు. నరవాహన దత్తుడు కంకణంతో సహా వసుధరుణ్ణి ఆస్థానానికి పిలిపించాడు. విచారణలో కంకణం రాజుదే అని తేలింది. దాని మీద మహారాజు గారి పేరు కూడా ఉంది. దీని మీద మా పేరు ఉండడం చూసి కూడా నువ్వు ఏ ధైర్యంతో దీన్ని నీ దగ్గర ఉంచుకున్నావురా అని రాజు వసుధరుణ్ణి గద్దించి అడిగాడు. అయ్యా, నేను కూలి మూటలు మోసుకునేవాణ్ణి. నా జీవితంలో నేను చదువు చదువుకునే ఎరగను. నాకు దాని మీద ఏం రాసిందో ఎలా తెలుస్తుంది దొరా అని అన్నాడు వసుధరుడు. పోనీ ఇది ఎవరిది అని ఒక నలుగురిని విచారించలేకపోయావా అని అడిగాడు మహారాజు. నా వంటి పేదవాడి దగ్గర ఇంత గొప్ప నగ ఎవరైనా చూస్తే ముందు దొంగతనం అంటగట్టి తర్వాత మాట్లాడుతుందయ్యా ఈ సమాజం. అందుకే నేను ఎవరికీ చెప్పలేకపోయాను. ఎవరికన్నా చెప్పాలంటే భయం వేసింది అని అన్నాడు వసుధరుడు. ఇదంతా వింటున్న వృద్ధమంత్రి యౌగంధరాయణుడు, ప్రభు, వాడు నిర్దోషి, పోనివ్వండి. హిరణ్యగుప్తుడికి రత్నంతో సహా రమ్మని కబురు పంపండి అన్నాడు. కొద్దిసేపట్లోనే హిరణ్యగుప్తుడు ఆ రత్నంతో సహా వచ్చాడు. ఏమయ్యా, ఈ కంకణం మీద మా పేరుండడం చూసి కూడా ఇందులోని రత్నాన్ని ఏమని కొన్నావు? ఇప్పుడు నేను నీకు శిక్ష విధిస్తే అది తప్పు ఎందుకు అవుతుంది? నువ్వు దండనకు అర్హుడివి కావా అన్నాడు రాజు. అప్పుడు హిరణ్యగుప్తుడు, ప్రభు, నేను అసలు ఈ కంకణం ఎప్పుడూ చూడనే చూడలేదు. వసుధరుడనేవాడు నా దగ్గరికి వచ్చి ఈ ఒక్క రత్నం మాత్రమే తెచ్చి అమ్మి వెళ్ళాడు. పేదవాడు కదా అని నేను వాడికి అన్యాయం చేయలేదు. న్యాయమైన వెలకే దాన్ని కొన్నాను. వాడు నా దగ్గర ఇప్పటి వరకు 5,000 దినారాలు మాత్రమే పుచ్చుకున్నాడు. మిగిలిన సొమ్మంతా నా వద్దనే ఉంది అని మహారాజుకు బదులిచ్చాడు. ఇంత పేదవాడికి అంత వెలగల రత్నం ఎలా వచ్చింది? దొంగలించాడేమో అని మీకు అనుమానం కలగలేదా అని అడిగాడు మహారాజు.
అప్పుడు హిరణ్యగుప్తుడు, ప్రభు, నేను వ్యాపారిని. నా వృత్తి వర్తకం చేసుకోవడం మాత్రమే. దొంగలను పట్టుకోవడం మా ధర్మం కాదు. మా ధర్మం మేము తప్పి నడిచినప్పుడు ప్రభువులు మమ్మల్ని దండించవచ్చు అని మహారాజుకు బదులిచ్చాడు. అతను నిర్దోషి. 5,000 దినారాలు తిరిగి ఇప్పించండి. అతన్ని పంపించేయండి. రత్నదత్తుణ్ణి ఒకసారి మన ఆస్థానానికి రప్పించండి అని అన్నాడు మంత్రి యౌగంధరాయణుడు. రాజుగారు బహూకరిస్తారని రత్నదత్తుడు ఉత్సాహంగా వచ్చాడు. కానీ అతన్ని చూస్తూనే యౌగంధరాయణుడు, ఏమయ్యా, నీ ప్రవర్తన మాకేమీ నచ్చలేదు. నువ్వు వసుధరుణ్ణి నమ్మించి మోసం చేశావు. కానీ ఇది నీ మొదటి తప్పు కాబట్టి మేము ఈ దానికి మాత్రం నిన్ను క్షమిస్తున్నాం అన్నాడు. రత్నదత్తుడు సిగ్గుతో తల వంచుకుని వెళ్ళిపోయాడు. తర్వాత యౌగంధరాయణుడు మహారాజైన నరవాహన దత్తుడికి ఒక సలహా ఇచ్చాడు. ప్రభు, మొదట రత్నం దొరికిన వసుధరుడనే ఆ కూలివాడున్నాడు చూశారా? వాడు చూడ్డానికి అందరికంటే అమాయకుల్లా ఉన్నాడు. ఇప్పుడు వాడి మీద దొంగ అనే ముద్ర కూడా పడింది. అంటే మనం వాడిని దొంగ అని శిక్షించలేదు, కానీ వాడు బయటికి వెళ్తే వాడి గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. వాడికి బయట పని దొరకడం కూడా అసాధ్యమైపోతుంది. రాజుగారు కరుణించి వాడికి మన ఆస్థానంలోనే వాడి శ్రమకు తగ్గ ఉద్యోగం ఇస్తే అది చేసుకుంటూ కాలం గడుపుతాడు. లేకపోతే వాడు వాడి కుటుంబం ఇక నుంచి పస్తులుండాల్సి వస్తుంది అని చెప్పాడు. మహారాజుకు కూడా మంత్రి చెప్పింది నిజమే అనిపించింది. బయట ప్రపంచంలో దొంగ అనే ముద్ర పడిన వాడు బతకడం చాలా కష్టం అని ఆలోచించి ఆ కూలివాడిని తన ఆస్థానంలోనే ఒక మంచి కొలువిచ్చి ఉద్యోగానికి పెట్టుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.